హాయ్ అండి, అందరు ఏం చేస్తున్నారు? Welcome to Lithika collection. ఇవాళ కలెక్షన్ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ అండి. మన దగ్గర 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ కూడా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడైతే బీడ్స్ అయితే చూపిస్తాను, చూడండి. మీకు ఏదైనా కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటాయండి. కంపెనీ వచ్చేసి ముద్రా కంపెనీ, ఓకేనా? ఇవైతే శారీస్ పైకి యూజ్ చేయడానికి అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటాయి. చూడండి, చాలా బాగున్నాయి కదా. దీంట్లో అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ ఎంత పడుతుంది ఏమనేది నేను చెప్తాను. ఇదైతే టూ స్టెప్స్ వస్తుందండి, ఓకేనా? టూ స్టెప్స్ వస్తుంది. శారీస్ పైకి యూజ్ చేయడానికి అయితే చాలా బాగుంటాయి. ముద్రా కంపెనీ వచ్చేసి మనకు చాలా అంటే చాలా వరకు లైఫ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే వాట్సాప్ టు బుకింగ్, ఓకేనా? కాస్ట్ ఎంత పడుతుంది అనేది చెప్తాను. జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? 500 free shipping. దీంతో టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. ఇది లైట్ బ్లూ కలర్ అయితే వస్తుంది, ఓకేనా? రామా గ్రీన్ లైట్ కలర్ అయితే వస్తుంది. ఈ టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Just 500 free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. 1 గ్రామ్ గోల్డ్ అండి, ఓకేనా? ముద్రా కంపెనీ, చాలా అంటే చాలా లైఫ్ వస్తుంది, ఓకేనా? చూడండి, ఇవి కూడా బీడ్సే, శారీస్ పైకి యూజ్ చేయొచ్చు. దీనికైతే ఇక్కడ చైన్ అనేది మనకు 1 గ్రామ్ గోల్డ్ ఇవ్వలేదండి, ఓకేనా? సిల్వర్ ఇచ్చాడు, ఓకేనా? శారీస్ పైకి యూజ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ ఎంత పడుతుంది ఏమనేది చెప్తాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 630 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? 630 ఫ్రీ షిప్పింగ్. శారీస్ పైకి యూజ్ చేయడానికి అయితే చాలా బాగుంటుందండి. కావాలంటే వెంటనే అయితే ఆర్డర్ అయితే చేసేసుకోండి.
ఇదిగోండి, ఇదైతే 1 గ్రామ్ గోల్డ్. మన దగ్గర ఐటమ్ అంటే ఇప్పుడు నేను చూపించేదంతా 1 గ్రామ్ గోల్డే. ఇందాక చూపించిన బీడ్స్ వచ్చేసి చైన్ అయితే ఇలా 1 గ్రామ్ గోల్డ్ ఇవ్వలేదు, చైన్ వచ్చేసి సిల్వర్ ఇచ్చాడు అన్నమాట. ఓకేనా? చూడండి, దీనికైతే టూ సైడ్స్ అయితే స్టోన్స్ అనేటివి వచ్చాయి. ఓకేనా? ఇలా స్టోన్స్ అయితే వచ్చాయి. ఇది మనకు జస్ట్ 1400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? శారీస్ పైకి యూస్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, 3 స్టెప్స్ వచ్చింది ఇది. ఓకేనా? 3 స్టెప్స్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవరైనా కావాలంటే వెంటనే అయితే ఆర్డర్ అయితే చేసేసుకోండి. జస్ట్ 1400 free shipping. ఇందాక అది వైట్ రెడ్ కాంబినేషన్ కదా, ఇది వచ్చేసి గ్రీన్ వైట్ కాంబినేషన్ లో అయితే ఉంది. ఇది కూడా 3 స్టెప్స్ వస్తుందండి. చూడండి, 3 స్టెప్స్ వచ్చింది. దీని కాస్ట్ కూడా జస్ట్ 1400 ఫ్రీ షిప్పింగ్ అండి. 1 గ్రామ్ గోల్డ్ కాస్ట్ ఎందుకు మేడం ఇంత అనుకుంటారేమో, 1 గ్రామ్ గోల్డ్ కాబట్టి కొద్దిగా కాస్ట్ పడుతుంది. ఓకేనా? Just 1400 free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి. శారీస్ పైకి యూస్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు చాలా వరకు కూడా గోల్డ్ అయితే ఎవ్వరు వేయట్లేదు, 1 గ్రామ్ గోల్డే యూస్ చేస్తున్నారు శారీస్ పైకి. ఓకేనా? ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా టెంపుల్స్ కానీ ఫెస్టివల్ కానీ యూస్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. Just 1400 free shipping. చూడండి, ఇవి కూడా అయితే ఇవి అయితే బీడ్స్ షైనింగ్ అయితే వస్తుంది. ఓకేనా? షైనింగ్ వస్తుంది. దీంతో కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కాస్ట్ ఎంత పడుతుందంటే 300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Just 300 free shipping. ఇవి కూడా శారీస్ పైకి యూస్ చేయడానికి అయితే చాలా బాగుంటాయి, పిల్లలకి కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? దీంతో వచ్చేసి ఇంకోటి రామా గ్రీన్.
టూ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. Just 300 free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ అయితే చేసేసుకోండి. చూడండి, ఇలా అయితే షైనింగ్ వస్తుంది. దీంతో ఇంకో కలర్ ఇది. నేను చూపించే ప్రతి ఒక్క ఐటమ్ కూడా 1 గ్రామ్ గోల్డేనండి, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి, వాట్సాప్ టు బుకింగ్, ఓకేనా? చాలా లైఫ్ ఉంటుంది ఇదైతే. నేను చూపించిన బీడ్స్ ఇవి. మళ్ళీ ఇంకోసారి అయితే రిపీట్ చేస్తున్నాను. ఓకేనండి. ఎవరికి ఏది కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. శారీస్ పైకి యూజ్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది మన దగ్గర వచ్చేసి, ఓకేనా? 1 గ్రామ్ గోల్డ్ కాబట్టి కొద్దిగా కాస్ట్ ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది, ఓకేనా? ఓకే, మరి కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే WhatsApp to order. Thank you for watching. Bye.